రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంతసేపు తన మార్కు కోసం చూడాలని చెప్పి గతకాలపు చరిత్రను కనుమరుగు చేయాలనే ఒక కుట్ర నిరంతరం తనలో మెదులుతున్నట్టుగా ఇవాళ కనిపిస్తూ ఉంది. నేను ఏదో చిన్న ప్రింటింగ్ మిస్టేక్ లోపట ముందు పేజీ లోపట ఇవాళ రేవంత్ రెడ్డి ఫోటో లేదని చెప్పి, ముందు మాటలో తన మాట లేదని చెప్పి ఇవాళ అధికారులకు ఆదేశం ఇచ్చి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా మీద దాదాపు ఐదు కోట్ల మేర ఇవాళ బర్డెన్ పడే విధంగా ఇవాళ దాన్ని తీసేయాలని చెప్పి ఇవాళ ఆదేశాలు ఇవ్వడం ఇది సరైన విధానం కాదు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయొద్దని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి గారిని ఇవాళ మేము కోరుతా ఉన్నాం. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అనేకమైన సమస్యల మీద ఇక్కడ దుర్వినియోగం అవుతుంది, అక్కడ దుర్వినియోగం అవుతుందని మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ తన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ చిన్న చిన్న వాటిలో కూడా ఇవాళ ఘోరమైన ఇవాళ దుర్వినియోగ అధికార దుర్వినియోగానికి, ఆర్థికపరమైన నష్టానికి ఇవాళ ప్రజల మీద భారం వేసే విధంగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రవర్తన ఇవాళ కొనసాగుతూ ఉన్నది. ఇవాళ డిసెంబర్లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ కూడా వేరే ఎవరికి ఇవ్వకుండా తన చేతుల్లోనే రేవంత్ రెడ్డి గారు పెట్టుకున్నారు. చాలామంది అనుకున్నారు రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ తన దగ్గరనే పెట్టుకున్నాడు కాబట్టి విద్యా వ్యవస్థను చాలా గాడిన పడగొడతాడు, చాలా లాభం జరుగుతుందనే ఆలోచనతో చాలామంది మేధావులు కూడా ఎదురు చూసారు. కానీ ఇవాళ ఇవాళ బుక్ ప్రింటింగ్ లోపల ఇవాళ నీ పేరు రాకుండా ఉన్నదంటే విద్యా వ్యవస్థ మీద ఒక్కసారి కూడా మీరు రివ్యూ చేయలేదు అంటే ఇలాంటి తప్పిదాలు దొర్లేని విషయాన్ని ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇవాళ గ్రహించాలి. ఇవాళ ఒకసారి పేరు వస్తే ఏమవుతుంది? ఇవాళ అధికారులు ముందు మాటలు నీ లేనంత మాత్రాన నీకు అయ్యే నష్టం ఏం లేదు కదా. ఇవాళ తమిళనాడులో జయలలిత గారు ముఖ్యమంత్రి అయిపోతే తర్వాత ఏర్పడ్డ ప్రభుత్వం స్టాలిన్ ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత గతంలో ఏదైతే ప్రింట్ ఉండనో బుక్స్ కానీ బ్యాగ్స్ కానీ ఏవైతే ఉండనో అవే పంచాలని చెప్పి తన గొప్పతనాన్ని చాటుకున్నాడు స్టాలిన్ గారు. మరి ఆ విధానం అంత ఓర్పు నేర్పు ఇవాళ రేవంత్ రెడ్డి గారికి లేనట్టుగా ఇవాళ కనిపిస్తుంది. అంత దూరదృష్టి, అంత కీర్తి, అంత ఆకాంక్ష రేవంత్ రెడ్డి గారికి ఉంటే ముందు ఎందుకు రివ్యూ చేయాలని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వం మీద నీ అవగాహన లేని వల్ల ఇవాళ రివ్యూ చేయకపోవడం వల్ల ఇవాళ చాలా సమస్యలు ఇవాళ విద్యార్థులు ఈ రాష్ట్రంలో ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పటికే ఎంసెట్ ట్వంటీ సెవెన్ నుంచి ఎంసెట్ కౌన్సిలింగ్ జరగబోతా ఉన్నది. ఇంటర్మీడియట్ కాలేజీ చాలా మంది ఇప్పటికే ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదువుకున్న విద్యార్థులకు ఇప్పటి వరకు మేమోలు ఇవ్వకపోవడం వల్ల, చాలా కార్పొరేట్ కళాశాలలు మేమోలు ఇవ్వకపోవడం వల్ల ఇవాళ ఎవరు కూడా EAMCET first phase A category counselling apply చేసుకోలేని పరిస్థితి ఇవాళ కనిపిస్తా ఉంది. చాలా మంది విద్యార్థులు నష్టపోతారు. దాని మీద ముఖ్యమంత్రి రివ్యూ చేసే సమయం ఇవాళ దొరకలేదు. ఇవాళ స్కూళ్ళలో కనుక చూసుకుంటే చాలా ప్రైవేట్ స్కూళ్ళకి మొత్తం ఈ రాష్ట్రంలో దాదాపు మెజార్టీ కార్పొరేట్ స్కూల్ అన్ని కూడా ఇవాళ ఒక్కొక్క విద్యార్థి పేరు మీద బుక్స్ కానీ, యూనిఫామ్ కానీ, షూస్ కానీ, బ్యాగ్ కానీ ఇలాంటివి కూడా కంపల్సరీ వాళ్ళ స్కూల్ యాజమాన్యం వాళ్ళు సూచించిన దగ్గరనే కొనాలని చెప్పి వాళ్ళ వాళ్ళు వీళ్ళ వ్యాపారం చేస్తూ ఉంటే వ్యాపారం చేయకని చెప్పి జీవో నంబర్ వన్ ఉన్నది, దాన్ని అమలు చేయాలని చెప్పి దాన్ని ఇంతవరకు ముఖ్యమంత్రి గారు రివ్యూ పెట్టకపోవడం వల్ల ఇవాళ ప్రైవేట్లో చదువుతున్న విద్యార్థులందరి మీద వేల రూపాయల గల భారం ఇవాళ విద్యార్థుల మీద ఇవాళ పడతా ఉన్నది. దానికి ముఖ్యమంత్రి గారికి సమయం దొరకలేదు. కాబట్టి దయచేసి ఇవాళ ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను గాడిలో పెట్టాలన్నా పేదవాళ్ళకు నష్టం జరగద్దనే ఉద్దేశం కనుక ఉంటే ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు తననే రివ్యూ పెట్టాలి, లేకపోతే ఆ విద్యాశాఖ మంత్రి పదవిని వేరే వాళ్ళకన్నా ఇవ్వాలని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారిని ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు చేసుకున్న అనాలోచిత అనాలోచిత నిర్ణయం వల్ల, అసమర్థత వల్ల, సరిగా మీకు అవగాహన లేకపోవడం వల్ల ఇవాళ కోట్లాది రూపాయల భారం ఇవాళ ప్రజల మీద ఇవాళ పడతా ఉన్నది. ఒక్కొక్క విద్యార్థి మీద పదిహేను వేల నుంచి ముప్పై వేల రూపాయలు ఇవాళ ఈ ఫీజుల పేరు మీద, బుక్స్ పేరు మీద, షూస్ పేరు మీద, బ్యాగుల పేరు మీద, ఇతర రకాల ఐటమ్స్ పేరు మీద వసూలు చేస్తున్నారంటే ఒక్కొక్క విద్యార్థి మీద జరుగుతుంటే ఇవాళ ఎంత మంది విద్యార్థులు నష్టపోతారో ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి ఇవాళ కోరుతా ఉన్నాం.